Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, first thing ఏంటంటే అందరికీ కూడా happy and happy Vinayaka Chavithi అండి. And more ever AP rankers ఎవరైతేనో వాళ్ళందరికీ కూడా from the bottom of my heart, hearty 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 congratulations అండి. సో చాలా కష్టపడ్డారు, చాలా ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో అన్నిటి నుంచి కూడా తన్నుకొని వచ్చి పైన నిలబడ్డారు. సో వెరీ హ్యాపీ అండి. మరొకసారి తెలంగాణలో మాత్రమే కాదు ఏపీలో కూడా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్కి అడ్డా ఏంటి అంటే KK Biology మరోసారి ప్రూఫ్ చేయడం జరిగిందండి. సో ఎన్ని రోజులు ఎంతో కష్టపడి ఉంటారు, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో రకాల అవమానాలు, సో ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్, అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. వీటిని అన్నింటినీ అధిగమించేసి మీరు ఉన్నతమైన స్థాయిలో నిలబడ్డారు ప్రజెంట్. అందరికీ కూడా మరొకసారి hearty congratulations. And more ever ఏంటంటే మన Call letters అనేవి వస్తూ ఉన్నాయి, ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క డిస్టిక్ వస్తున్నాయి. మరి Call letters అనేవి మీ ఒక్కోసారి లాగిన్లో వెళ్ళిపోండి. లాగిన్లోకి వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో మీకు పైనే కనపడుతుంది, కాల్ లెటర్ కనపడుతుంది. సో దానిపైన క్లిక్ చేసి ప్రింట్ తీసుకోండి. దాన్ని ప్రింట్ తీసేసుకొని ప్రాపర్ డేట్ చూసుకోండి, టైం చూసుకోండి, వెన్యూ చూసుకోండి. సో మ్యాక్సిమం మీ డిస్ట్రిక్ట్లోనే ఉంటుంది కాబట్టి మీకు పెద్ద ఇబ్బంది ఏం కాకపోవచ్చు. అయినప్పటికీ కూడా పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, భారీ వర్షం పడవచ్చు, లేకుంటే రోడ్ పైన ఏదో యాక్సిడెంట్ అయితే ట్రాఫిక్ జామే కావచ్చు. కాబట్టి మీరు ముందే వెళ్ళిపోండి. సో అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి టైం కంటే 2 అవర్స్ ముందు చేయడం వల్ల నష్టం ఏం లేదు. ప్రశాంతంగా కూర్చొని అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తారా చేసేసి ప్రశాంతంగా ఉండండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే అన్నీ కూడా వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీకు లిస్ట్ అయితే పెట్టండి. సో నేను ఒక శాంపుల్ కాల్ లెటర్ అయితే చూపిస్తాను. దాంట్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలని నేను చెప్తాను. సో దాని ప్రకారం ఫాలో అవుతుంటే సరిపోతుంది. And more ever first time మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. సో మళ్ళీ ఒక్కసారి మనకు తెలిసిందండి, school assistant bioscience teachers ఎక్కడ తయారవుతారంటే KK Biology యాప్లో తయారవుతారు అన్నట్టుగా మళ్ళీ ఒకసారి ప్రూఫ్ అయితే చేశారండి. మంచిగా మన దానికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లాగా చేశారు, సంతోషం. రైట్, మనం ఇక్కడ ఒక శాంపుల్ కాల్ లెటర్ అయితే చూద్దామండి. సో కాల్ లెటర్ వచ్చేసి ఇలా ఉందండి మీకు. Mega DSC teacher recruitment test 2005 call letter for certificate verification, call letter for certificate verification అనే ఇచ్చాడు. సో మనకి ఇక్కడ ఏంటంటే మనకి 1:1 పిలుస్తున్నాడు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో మ్యాక్సిమం మీ కాల్ లెటర్ అంటే సెలక్షన్ లెటర్తో సమానం అన్నట్టుగానే. రైట్, ఓకేనా? రైట్, ఇక్కడ వచ్చేసి మీకు క్లియర్ కట్గా ఇచ్చాడు. టు ఎవరికి అనేది ఇక్కడ మీ DSC hall ticket number అది మెన్షన్ చేశారు. తర్వాత మీ పేరండి. సో ఇక్కడ రాధిక గారు తీసుకున్న శబాష్ అండి, రాధిక గారు జాబ్ అయితే సాధించారు మొత్తానికి. అండ్ అడ్రస్ ఎవ్రీథింగ్ ఉంటుంది. ఇక్కడ మీకు వెరిఫికేషన్ డేట్ ఇచ్చాడు ఇక్కడ. సో ఇవి మెయిన్ అండి, ఇవి చూసుకోండి. ఫస్ట్ అయితే మీకు వెరిఫికేషన్ డేట్ ఎప్పుడు, కొంతమందికి 28th ఉంది, కొంతమందికి 29th కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. కంపల్సరీ చూసుకోండి. 28th అయితే ఇవ్వడం జరిగింది తనకి. సో మీకు వెన్యూ ఎక్కడ అనేది కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. అండ్ అదేవిధంగా టైం ఇచ్చారు. మ్యాక్సిమం అందరికీ కూడా 9 AM మార్నింగే పెట్టడం జరిగింది. సో కాబట్టి ఇవి ప్రాపర్గా చూసుకోండి, డేట్, వెన్యూ, అదేవిధంగా టైం. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఇది వచ్చేసి ఇంకా ప్రాసెస్ అది. ఇక్కడ మీకు list of original documents to be produced అని ఇచ్చాడు. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, మీరు అక్కడికి పోయి కంగారు పడకండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టీమ్ ఎవరున్నారో ఫస్ట్ అబ్జర్వ్ చేసుకోండి. సో క్యాండిడేట్లు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు చూసుకోండి. వాళ్ళు ఏమైనా చెక్ లిస్ట్ ఇస్తున్నారా, ప్రింటెడ్ చెక్ లిస్ట్ లాంటిది ఏమైనా ఇస్తున్నారు, నాకు తెలిసి ఇలాంటిది ఇస్తుండొచ్చు. సో ఆ చెక్ లిస్ట్ ఇస్తున్నారా, ఆ చెక్ లిస్ట్ తీసుకోండి. ఆ చెక్ లిస్ట్లో ఏ ఆర్డర్లో ఉంటే ఆర్డర్ ప్రకారం పెట్టుకోండి. మ్యాక్సిమం ఇదే ఆర్డర్లో ఉంటాయండి, మ్యాక్సిమం ఇదే ఆర్డర్లో ఉంటాయి. మీరు ఒరిజినల్స్ కూడా ఇట్లా కట్ట కట్ట పట్టుకొని వెళ్ళకండి, ఎందుకంటే లామినేటెడ్గా ఉంటాయి, మ్యాక్సిమం లామినేషన్ చేయించుకొని ఉంటారు, మిస్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది ఒరిజినల్స్. కాబట్టి ఏం చేస్తారంటే ఫోల్డర్స్ ఉంటాయి కదా, ఈ సర్టిఫికేట్ ఫోల్డర్స్ ఉంటాయి కదా, సర్టిఫికేట్ పెట్టుకునేటువంటి ట్రాన్స్పరెంట్ ఫైల్స్ ఏవైతే అవి ఈ రోజే రెడీ చేసి పెట్టుకోండి. దేనికి రెడీ చేసి ఒరిజినల్స్ మొత్తం కంపల్సరీ ఒక ఫైల్ పెట్టుకోండి, ఓకేనా. సో అడ్డగోలుగా ఇట్లా ఓపెన్గా పట్టుకొని వెళ్ళకండి, మిస్ అయిపోతాయి. అండ్ మోర్ ఎవర్ ఇంకా జిరాక్స్ సెట్స్ ఏవైతున్నాయో జిరాక్స్ సెట్స్ కూడా ట్యాగ్ చేసి పెట్టుకోండి. సో ఈ ఆర్డర్లో పెట్టుకోండి. ఏమి ఇచ్చాడు ఇక్కడ, ఫస్ట్ మీకు print out of online application of mega DSC 2025 ఇచ్చాడు కదా. సో మీకు క్యాండిడేట్ లాగిన్లో కాగానే మీకు ప్రింట్ ఆప్షన్ అక్కడ ఉన్నదండి. ఆ అప్లికేషన్ పైన టచ్ చేయండి, మీకు లెఫ్ట్ టాప్ కార్నర్లో ప్రింట్ ఆప్షన్ ఉంది. సో ప్రింట్ తీసుకోండి, ప్రింట్ తీసుకోండి. ఎన్నెన్ని సెట్లు తీసుకుంటారంటే మీరు 3 సెట్స్ అయితే గెస్టెడ్, సో 3 అడిగారు అక్కడ, కానీ 5 తీసుకోండి, నష్టం ఏం లేదు. ఎందుకంటే if at all ఏదైనా జిరాక్స్ సెట్లో 1-2 మిస్ అయ్యాయి అనుకుందాం పొరపాటున, 1కి 10 సార్లు చెక్ చేసుకునే వెళ్ళండి. లైఫ్ ఇది, లైఫ్ని నిలబెట్టేటువంటి మూమెంట్, చివరి మూమెంట్ అండి ఇది. చివరి స్టెప్ వరకు వచ్చారు, ఇక్కడ బోల్తా పడకండి ఎట్టి పరిస్థితులు కూడా, యాక్సిడెంటల్గా కావద్దు, ఎలాగూ కావద్దు. కాబట్టి ఏంటంటే 1కి 10 సార్లు సర్టిఫికేట్స్ వెరిఫై చేసుకోండి, మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, ఓకేనా. రైట్, ఇది ప్రింట్ తీసుకోండి. అండ్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ అండి, నెక్స్ట్ ఇంటర్మీడియట్, నెక్స్ట్ వచ్చేసి degree or post graduation ఏది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి D.Ed, B.Ed and special B.Ed, special DLED ఇవన్నీ ఉంటాయి, ఇది తీసుకోండి ప్రొఫెషనల్. అండ్ టెట్కి సంబంధించినటువంటి స్కోర్ కార్డ్ లేదంటే మార్క్స్ మెమో ఉంటుంది కదా, అది ఒకటి తీసుకోండి. సో ఏ ఆర్డర్లో ఉంటే అదే ఆర్డర్ అండి, ఆర్డర్ చేంజ్ చేయకండి. ఎందుకంటే if at all మీరు ఆర్డర్ చేంజ్ చేసి పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ మీరు కట్టినటువంటి ఫైల్ ట్యాగ్ ఏది ఉందో దాన్ని విప్పించి ఆ ఆర్డర్లో పెట్టమని చెప్తారు. సో కాబట్టి ఇదే ఆర్డర్లో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టడీ సర్టిఫికేట్స్ అండి. Study certificate from 4th to 10th అనేసి ఇక్కడ అడగడం జరిగింది. సో కంపల్సరీ ఇక్కడ స్టడీ కండక్ట్స్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ కూడా మనకి ఏంటంటే అది తీసుకోవాల్సి, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అని తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ మైగ్రేషన్ అయిన వాళ్ళు ఎవరు తెలంగాణ చదువుకుని మైగ్రేట్ అయి ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే మైగ్రేటరీ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది కదా, అది కంపల్సరీ మీ దగ్గర ఉండాలండి. సో ఇది వచ్చేసి స్టడీ కండక్ట్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ then వచ్చేసి నెక్స్ట్ ఇంటి కమ్యూనిటీ సర్టిఫికేట్ అండి, కంపల్సరీ కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒకటి. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రిజర్వేషన్ కింద ఎవరు క్లెయిమ్ చేస్తున్నట్లయితే పిహెచ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఆర్సీఐ అంటే రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అండి. ఇది మనకి స్పెషల్ బిఎడ్ అలా చేసిన వాళ్ళకి, లేదంటే ఆల్రెడీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కింద ఉన్నట్లయితే అది ఎవరన్నా ఉన్నట్లయితే ఇది పిహెచ్ సర్టిఫికేట్ అండి. ఇది వచ్చేసేమో స్పెషల్ బిఎడ్ లేదంటే స్పెషల్ డిఎల్ఈడి చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇది. అండ్ సర్వీస్ సర్టిఫికేట్, ఇక్కడ సర్వీస్ సర్టిఫికేట్ అంటే ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండి, ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎస్జిటి అనుకోండి, ఎస్జిటి చేస్తూ నేను ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ సాధించాను. ఆల్రెడీ మన దగ్గర ఒకరు ఉన్నారండి, సురేష్ గారు అనేసి, సురేష్ గారు వాళ్ళు తను ఎస్జిటిగా చేస్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ జాబ్ వచ్చేసింది తను. సో ఇలా మనకి ఏంటంటే competent authority of the department అలా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి experience certificate issued by competent authority the Department of Defence GOI of Government of India if applied under the ex-servicemen quota. So okay, ఇది నాకు తెలిసి అది కాదండి. ఓకే, ఒక్క నిమిషం ఇక్కడ. సో నేను కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది. Service certificate issued by competent authorities of Department of Defence GOI Government of India if applied under the ex service quota. Ex service men quota కింద చేస్తున్నట్లయితే, ఎక్స్ సర్వీస్ కోటా కింద ఏమైనా మీరు అప్లై చేసి మీరు Call letter వచ్చిందన్న సందర్భంలో ఈ సర్వీస్ సర్టిఫికేట్ అని పెట్టాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళు కూడా తీసుకొని పెట్టుకోండి. ఆల్రెడీ ఎస్జిటి కావచ్చు, ఇతరత్ర జాబులు కావచ్చు, పంచాయత్ సెక్రటరీగా ఒకరు చేస్తూ జాబ్ సాధించడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళు తీసి పెట్టుకోండి ఆల్రెడీ, ఎందుకైనా మంచిదే. ఓకేనా. Experience certificate, so post grad ప్రిన్సిపల్స్కి experience అడుగుతున్నాడు కాబట్టి ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఒకటి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా రెడీ చేసి పెట్టుకోండి, ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. సో ఇది వచ్చేసి అండ్ మోర్ ఎవర్ ఇక్కడ మనకి ఇచ్చాడు కదా, ఇంకేమి ఇచ్చాడంటే ఇక్కడ 3 సెట్స్ ఏవైతే ఉన్నాయో, 3 సెట్స్ ఏవైతే ఉన్నాయో 3 సెట్స్ అనేవి compulsory duly attested by the gazetted officer అని చెప్పారు. So certificates documents duly attested by the gazetted officer. So ఇక్కడ 3 sets of xerox copies అన్నాడు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ ఒక 5 అయితే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అడిగాడు, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అడగడం జరిగింది. 5 కాదండి, మీకు ప్రింట్ వచ్చినప్పుడు 8 వచ్చేస్తాయి కాబట్టి 8 తీసుకొని వెళ్ళిన నష్టం ఏం లేదు. అండ్ ఇక్కడ 3 సెట్స్ అడిగాడు, కానీ మీరు 5 సెట్స్ రెడీ చేసి పెట్టుకోండి. 5 కూడా గెస్టెడ్ అటెస్టేషన్ చేసుకోండి. 5 కూడా గెస్టెడ్ అటెస్టేషన్, 3 అడిగాడు కదా, మూడిట్లో గెస్టెడ్ అటెస్టేషన్ ఉంటే సార్, గెస్టెడ్ అటెస్టేషన్ ఉంటే నష్టం ఏం లేదు. సో ఉన్నది కదా ఈ సర్టిఫికేట్ రిజెక్ట్ చేస్తున్నామని ఏం చెప్పరు. సో కాబట్టి 5 సెట్స్ తీసుకోండి. సో ఆ సెట్స్లో కూడా ఎలా అరేంజ్ చేసుకుంటారో ఒక్కొక్క సెట్లో ఫర్ ఎగ్జాంపుల్ 5 సెట్స్ అంటే 5 SSC memos అన్నీ తీసి ఒక ఫైల్ చేయకండి. సో ఏంటి అక్కడ ఆర్డర్లో ఉన్న ప్రకారం పెట్టుకోండి. సో ఏంటి first DSC application, SSC, intermediate ఎలా ఉన్నాయి కదా, ఈ ఆర్డర్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసుకొని వాటికి అన్నిటికీ ట్యాగ్ చేసి పెట్టుకోండి. సో ఇలా 5 సెట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఫర్దర్ ఏంటి అనేది మళ్ళీ మీ లాగిన్లోనే వస్తుంది. సెలక్షన్ లిస్ట్ అనేది DO ఆఫీస్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ మీకు ఏంటంటే ఇంకా నాకు తెలిసినది ఒకటే స్టెప్ మిగిలిపోయిందండి. అది వచ్చేసి ఏంటంటే మీకు ఎలొకేషన్ ప్లేస్ అనేది అలాట్ చేయడం కోసం కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అది. దాని తర్వాత మీరు పోయి హాయిగా స్కూల్లో జాయిన్ కావడం ఒకటే ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే నేను కొన్ని అయితే పోస్ట్లో పెట్టాను, మన ఛానల్లో పోస్ట్లో పెట్టాను. ఎంత అంటే కొంతమంది శాంపుల్స్ మాత్రం పెట్టానండి. చాలా మందికి వచ్చాయి ర్యాంక్స్, చాలా మందికి ర్యాంక్స్ వచ్చాయి, చాలా మంది Call letters వచ్చాయి, చాలా మందికి జాబ్స్ వస్తున్నాయి. సో వెరీ హ్యాపీ అండి, నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకేం లేదండి, నెక్స్ట్ మీరు జాయిన్ అయ్యే ముందు మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలని చెప్తాను. సో ఖచ్చితంగా ఏ విధంగా మీరు రిపోర్ట్ చేయాలి, ఏ విధంగా మీరు ఆర్డర్ కాపీ తీసుకోవాలి, మీరు ఏ విధంగా లెటర్ రాయాలి అనేది కూడా నేను లెటర్ రాసి మీకు అక్కడ డిస్ప్లే చేస్తాను. యాజ్ పర్ ఆ లెటర్ ప్రకారం మీరు రాసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next time, have a great day.